ప్రేమించి కడుపు చేసి నువ్వెవరూ నాకిప్పుడు సంబంధం లేదని కుమార్ అంటున్నాడని ప్రియాంక అంటోంది. మరి కుమార్ని పిలిపించి నాకు న్యాయం జరిపించండి అని చెప్పేసి కోరుతోంది. అసలు ప్రియాంకని పిలిచి ఏం జరిగింది, తనకి ఎలాంటి న్యాయం కావాలో అనేది మనం తెలుసుకుందాం. ఈ సమస్యని పరిష్కరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అడ్వకేట్ రమ్య ఆకుల గారు, ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. ప్రియాంక చెప్పమ్మా.
మేడం, మా ఫ్యామిలీ చిన్న,
ఉమ్.
నేను మా డ్యాడీ మా డ్యాడీ, మా మమ్మీ, మేమిద్దరు పిల్లలం.
ఉమ్.
మా అక్క, నేను.
ఉమ్.
మాకు పిల్లలు లేరు.
ఉమ్.
మేమిద్దరం ఆడపిల్లలు.
ఉమ్.
మా డ్యాడీ చాలా బాగా గారాబంగా పెంచారు.
ఉమ్.
చిన్నప్పటి నుంచి ఏది అడిగినా ఇస్తూ, మేము అడిగింది అందిస్తూ, మాకు ఏ లోటు లోటు లేకుండా పెంచారు.
ఉమ్.
మేము ఇంటర్ వరకు వచ్చాం.
ఉమ్.
ఇంటర్ నుంచి వేరే కాలేజీలు అయ్యాయి.
ఉమ్.
సిస్టర్స్ ఇద్దరే. నేను ఇంటర్ నుంచి ఈ కుమారు, నేను డిగ్రీ వరకు ఒకటే కాన్సెప్ట్‌తో తను ఏ కాలేజీకెళ్తే ఆ కాలేజీలో జాయిన్ అవ్వటం, తన చుట్టూ తిరగటం.
ఉమ్. ఓ. ఉమ్. ఉమ్.
మేము అనుకోకుండా ఒక్కొక్కసారి పరిచయాలయ్యి, ఒక మూమెంట్ చేసుకొని, ఒక్కొక్క ప్లేస్‌లో కలవటం.
ఉమ్.
కాఫీ కంటే కాఫీకొచ్చేవాళ్ళం.
ఉమ్.
మళ్ళీ ఏమన్నా పార్టీస్ కంటే పార్టీస్‌కెళ్ళేవాళ్ళం. అలా చేసుకొని, అలా ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి మేము కలిసే నడు రన్నింగ్ చేసుకుంటున్నాం.
ఓకే.
మా ఇంట్లో పేరెంట్స్‌కి అసలు ఏమీ తెలీదు.
ఉమ్.
బట్ ఇప్పుడు నేను four year four months pregnancy.
ఓహో. నీ వయసు ఎంతమ్మా ముందా చెప్పు?
నా నా వయసు ట్వంటీ ఫోర్.
Twenty four.
ఇప్పుడు తను నన్ను పెళ్లి చేసుకోనంటున్నాడు.
అంటే ఎందుకు? అంటే ఏమైనా గొడవలు అయ్యాయా మీ ఇద్దరి మధ్యలో ఏమైనా?
అది ఏంటి అదేంటనేది కారణం చెప్పటం లేదు.
ఆ.
ఆ కారణం చెప్పుకోకుండానే నన్ను అవాయిడ్ చేస్తున్నాడు. ఏ విషయం అడిగినా నన్ను ఈ నన్ను తప్పించుకొని వే వదిలించుకోవాలని చూసుకుంటున్నాడు గానీ, నాకసలు ఏం ఫోన్‌లో రిప్లై కూడా ఇవ్వటం లేదు.
ఉమ్. ఎన్ని రోజుల నుండి జరుగుతుంది ఇది?
వన్ మంత్ నుంచి ఇదే మెసేజ్.
వన్ మంత్ నుంచి అవాయిడ్ చేస్తున్నాడు అంతేనా?
ఆ! లేకపోతే బ్లాక్ లిస్ట్‌లో పెడతాం. వేరే నంబర్‌లో నుంచి చేసినా కూడా అసలు రెస్పాన్సే లేదు. ఏం మాట్లాడతలేదు.
మ్హూ.
ఒక్కసారి అనుకోకుండా ఇలాగే నాకు మధ్యలో కలిసారు.
ఉమ్.
అప్పుడు నేను గట్టిగా అడిగితే అప్పుడు కూడా సమాధానం చెప్పట్లేదు.
అంటే ఏమనిపిస్తుంది నీకు? నేను మొత్తం టోటల్గా అవాయిడ్ చేసి ఇంకా పెళ్లి చేసుకోకుండా వదిలేద్దాం అనుకుంటుందా? ఎందుకంటే జస్ట్ వన్ మంత్ లో జరిగినటువంటి ఇష్యూయే కదా ఇది.
నేను అదే అనుకుంటున్నాను మేడం. నేను వాళ్ళ ఇంటికెళ్ళి అడుగుదామంటే వాళ్ళ అడ్రస్సు నాకు సరిగ్గా చెప్పట్లేదు. పోనీ వాళ్ళ అమ్మానాన్నలని వెళ్లి నేను కన్విన్స్ చేసి మ అడుగుదామన్నా కూడా నాకు చెప్పట్లేదు. మా ఇంట్లోనేమో మ్యారేజ్ ఫిక్స్ చేస్తున్నారు.
ఆహా, ఇన్నేళ్ల నుంచి మీది ట్రావెల్ అయినప్పుడు వాళ్ళ ఇంటి అడ్రస్ కూడా తెలీదా నీకు?
నేను తెలి తెలుసుకోలేదు మేడం.
ఏం మాట్లాడుతున్నావు?
ఓన్లీ కాలేజ్ మేము హాస్టల్‌లో ఉండేవాళ్ళం.
ఏ మినిమం ఈ ఏరియాలో ఉంటారు, ఇక్కడ ఉంటారని మినిమం తెలుస్తుంది కదా.
<chuckles> లేదు మేడం. అడ్రెస్ అయితే చెప్పాడు గానీ నేను ఆళ్ళ అడ్రెస్‌కే వెళ్ళలేదు. వాళ్ళ అడ్రెస్ చెప్పాడు గానీ నేను ఆళ్ళ అడ్రెస్‌కే వెళ్ళలేదు. నేను మా హాస్టల్ నుంచి నేను వేరే ప్లేస్‌కి కూడా వెళ్ళలేదు. మా హాస్టల్ దగ్గరలోనే ఒక రూమ్ తీసుకునేవాళ్ళం.
ఉమ్.
ఆ రూమ్‌లోనే ఉండేవాళ్ళం.
అది పేరెంట్స్‌కే తెలీదు. మా ఇద్దరి మధ్యనే ఉండేది ఆ డిస్కషను. చాలా నమ్మకంగా ఉన్నాడు. ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి తను అనుకున్న దాన్ని కలిసి చదువుకుంటున్నామన్న గట్టి నమ్మకంతో తను ఫ్యామిలీ వాళ్ళతో నన్ను నమ్మిస్తాడని నేను మ ప్రొసీడ్ అవ్వచ్చని చెప్పి నేను చాలా ధైర్యంగా వెళ్ళి తనతో ప్రొసీడ్ అయ్యాను. కానీ తను ఏమి రెస్పాన్స్ లేకుండా ఇప్పుడు వన్ మంత్ నుంచి నన్ను డివైడ్ చేస్తున్నాడు.
ఏం చేస్తూ ఉంటాడు అతను?
తనిప్పుడు ప్రస్తుతానికి ఏం చేస్తున్నాడనేది కూడా చెప్పట్లేదు. చాలా ఇబ్బందిగా ఉంది. తనతో మాట్లాడాలన్నా కూడా కలవలేకపోతున్నాను.
అతను ఏం పని చేస్తాడో కూడా తెలీదు, ఏం చేస్తూ ఉంటాడో తెలీదు.
అసలేం ఓన్లీ ఆ కాలేజీ వరకే.
ఆ గుడ్డిగా అతన్ని నమ్మేసావు.
అదే.
తీసుకోవటం. రూమ్ తీసుకోవాల్సిన అవసరం ఏముందమ్మా? అసలు రూమ్ అనే ఐడియా ఎవరికి వచ్చింది? రూమ్ తీసుకుని అక్కడ ఏం కార్యక్రమాలు నడిపించడానికి? ఈరోజు నువ్వు ప్రెగ్నెన్సీ అవటానికి ఆ రూమే కారణం కదా.
సార్ మేమిద్దరం ఓకే అనుకున్నాం. మేమిద్దరం కలిసి ఉండాలి అనుకున్నాం.
కానీ ప్రపంచానికి తెలియకూడదు.
ప్లస్ ఓహ్! ప్రపంచానికి తెలియకూడదు. మళ్ళీ వ మా పేరెంట్స్ తను ఒప్పిస్తే, వాళ్ళ పేరెంట్స్ కూడా తను ఒప్పిస్తారని చెప్పి నమ్మకంతో మేమిద్దరం కలిసి ఓ రూమ్‌లో ఉన్నాం. ఆయన మీద నమ్మకంతో ఉన్నాం. కానీ ఇప్పుడు సడెన్‌గా ఇలా చేయటం, మా ఇంట్లోనేమో మా తల్లిదండ్రులు పెళ్లి చూపులు చూసుకో
ఎప్పుడు పెళ్లి చేసుకుందాం అనుకున్నారమ్మా? ఎప్పుడు చేసుకుందాం అనుకుంటున్నారు? అంటే సుమారుగా జాబ్ సెటిల్ అయిన తర్వాత చేసుకుందాం.
మేము ఒక జాబ్‌కి జాబ్ సెటిల్ అయినాక చేసుకుందాము అని అనుకున్నాం.
నీకంటే పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మా అమ్మా, నాన్న తప్ప ఎవరు లేరు సార్.
పెళ్ళి కాదు, పెద్దవాళ్ళు అంటే కనుక నీకంటే పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారా? అందు గురించే వెయిటింగ్.
లే లేదు సార్. నాకు నాకన్నా చిన్నదా చిన్న చెల్లి.
నువ్వే పెద్దానివి, చిన్న చెల్లి.
నేనే పెద్దదాన్ని.
సో ఎంత బ్రతిమాలినా కూడా ఎన్నిసార్లు కలిసిన ఎన్ని మెసేజ్లు కన్నా నెంబర్ అయితే మారుస్తున్నాడు, బ్లాక్ లిస్ట్లో పెడుతున్నాడే కానీ నీకైతే మాత్రం సమాధానం రావట్లేదు.
రావట్లేదు.
సో, ఇద్దరు సెటిల్ అయినాక పెళ్లి చేసుకుందాం అని మీ ఇద్దరి ఉద్దేశం. మరి అప్పుడు సెటిల్ అయినాకే కమిట్ అవ్వచ్చు కదా!
అవును మేడం.
ముందే ఎందుకు ఫిజికల్‌గా కమిట్ అయ్యారు?
సార్ తను నమ్మకంగా చెప్పాడు. ఇన్ని సంవత్సరాల నుంచి మేము ట్రావెల్ చేస్తున్నామని నమ్మకం వచ్చినాకే మేము మూవ్ అయ్యాము.
ఫిజికల్ రిలేషన్‌లో ఎంత కాలం నుంచి ఉన్నారమ్మా మీ ఇద్దరు?
సిక్స్ మంత్స్ మి
సిక్స్ మంత్స్ నుంచి. అంటే రెగ్యులర్‌గా ఫిజికల్ రిలేషన్‌లో ఉంటారు. నువ్వు ఆవిడని అతన్ని నమ్మావా?
అవును సార్. అవును మేడం.
మరి ఇప్పుడు రేపు పెళ్లి చేసుకుందాం అని ఎప్పుడు అనుకున్నారు సుమారుగా? అతను ఏం జాబ్ చేస్తున్నాడో నీకు తెలియదు. నువ్వే ఇంతవరకు సెటిల్ అవ్వలేదు. ఇల్లు ఇల్లు తీసుకున్నారు కదా! మరి రూమ్ రెంట్ ఎవరు కడతారు?
ఇద్దరం షేర్ చేసుకుంటున్నాం మ్యామ్.
వారిని! అది కూడా ఫుల్‌గా ఆయన కట్టడు.
సో నువ్వు ప్రెగ్నెంట్ అని కూడా తెలుసు కదా అతనికి,
లేదు మేడం.
ఆ! ఫోర్ మంత్స్ నుంచి ప్రెగ్నెంట్ కదా! మరి అతన్ని అడిగావా? ఫోర్ ప్రెగ్నెన్సీ.
టూ మంత్స్ కట్టాడు మ్యామ్.
ఆ!
ఆహ్, త్రీ మ ఆహ్, త్రీ మంత్స్‌కొచ్చేసరికి నాకు ఫోన్ అవాయిడ్ చేస్తున్నాడు.
కాదమ్మా, నువ్వు ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ అయింది కదా! అతనికి తెలుసా ఆ విషయం?
చెప్పలేదు మ్యామ్.
కదా యాక్సిడెంట్లుగా యాక్సిడెంట్లుగా
ఎందుకని?
ఎందుకు చెప్పలేదు?
కలిసేవన్నాను.
ఫోర్త్ మంత్ కదా, ఫోర్ వన్ మంత్ నుంచే కదా అతను అవాయిడ్ చేస్తుంది.
ఆ! డెసిషన్ తీసుకోవాలి కదా!
అలాంటప్పుడు మరి నువ్వు త్రీ మంత్స్ నుంచి ఏం చేసావు చెప్పకుండా?
చెప్పలే. అసలు తను ఫోనే కలవట్లేదుగా మ్యామ్.
ఏ వన్ మంత్ నుంచి మాట్లాడలేదని చెప్తున్నావు కదా, ఫస్ట్ నువ్వు కరెక్ట్ గా చెప్పు ఏం చెప్పాలో.
వన్ త్రీ మంత్స్ బాగానే కలిసి మాట్లాడుకున్నాం. తర్వాత జాబ్ వస్తుందని చెప్పాడు. ఆ జాబు ఏంటనేది తను నాకు చెప్పట్లేదు.
ప్లస్ ఎక్కడ జాబ్ వచ్చిందనే ప్లేస్ కూడా చెప్పట్లేదు. సరే జాబ్ గుడ్ న్యూస్ చెప్పినాక నేను కూడా గుడ్ న్యూస్ చెప్పచ్చు అని ఒక ఉపాయంతో నేను అలా ఉన్నాను.
నీ గుడ్ న్యూస్ తగలయ్యా. ఇప్పుడు ప్రెగ్నెంట్ అమ్మా, నువ్వు ప్రెగ్నెంట్, రేపు పొద్దున్న నువ్వు తల్లిదండ్రులు ఫేస్ అవ్వాలి, సమాజాన్ని ఫేస్ అవ్వాలి.
అది ముందు చెప్పాలి కదమ్మా. అదే కదా.
అసలు ప్రెగ్నెన్సీ అనే దానికి అర్థం తెలుసా నీకు?
అదేమన్నా చిన్న విషయమా?
ఆ, ఒక ఒక డెసిషన్ తీసుకోవాలంటే అది కొన్ని మంత్స్ అని ఉంటది.
చిన్న విషయమా అది?
డాక్టర్ కన్సల్ట్ అయ్యారా మీరు?
పిచ్చి.
నువ్వు ఒక్కదాని వెళ్ళావా?
అవును మేడం.
ఎవరినన్ను తీసుకుని వెళ్ళావా?
ఎవరు వెళ్ళలేదు, నేను ఒక్కదాన్నే వెళ్ళాను.
అమ్మో! నువ్వు ఒక్కదాని వెళ్తే డాక్టర్ మీకు కన్సల్ట్ డయాగ్నోస్ చేశారా?
లేదు మేడం.
హస్బెండ్ లేడు, పెళ్లి కాలేదన్నా కూడా చెప్పేశారు
ఆ! ఆ!
ఫోర్త్ మంత్ ఏనమ్మా?
వాళ్ళు అలాగా?
షూరా? ఫోర్త్ ఫోర్త్ మంతేనా షూరా మీకు?
నేను అదేం చెప్పలేదు మ్యామ్.
ఫోర్త్
అవును మేడం. అవును సార్.
అదన్నా నిజం చెప్తున్నావా? అది కూడా అబద్ధమేనా?
ఆ, లేదు మేడం.
ఆ, ఓకే. ఇప్పుడు నీకేం కావాలి?
తనతో మ్యారీడ్ అవ్వాలి సార్.
మ్యారేజ్ కావాలి.
నువ్వు ప్రెగ్నెన్సీ అని కూడా చెప్పకుండా అబ్బాయి అవాయిడ్ చేస్తున్నాడంటే కొంచెం
అంటే ఏంటమ్మా నీ భయపడ్డావు ప్రెగ్నెన్సీ అని చెప్తే ఇంకా అవాయిడ్ చేస్తాడేమో, ఇప్పుడు దొరికినటువంటి ఆ రెండు సెకండ్లు కూడా దొరకడేమో అని భయమా? ఎందుకు దాచిపెట్టావు అతనికి ప్రెగ్నెన్సీ దాచిపెట్టావు అనే దాని వెనకట్ల క్లారిటీ అస్సలు రావట్లేదు.
ఉమ్.
గుడ్
తను గుడ్ న్యూస్
గుడ్
న్యూస్ చెప్
చెప్తే నేను కూడా గుడ్ జాబ్ అని చెప్తే
న్యూస్ అంటే తన జాబ్ అని చెప్తే ప్రెగ్నెన్సీ పెళ్లి చేసుకుందాం అనే పిచ్చతనం.
ఏమ్మా ఇదేమన్నా పెళ్లి అయిన తర్వాత గుడ్ న్యూస్ అని నువ్వు చెప్పేది?
ఆ!
ఇంకా పెళ్లి కూడా కాలేదు. పెళ్లి కాకముందు నువ్వు ముందు ఫస్ట్ చెప్పాలి కదా.
పిచ్చతనం ఇది ఒక రకంగా అమాయక
పెళ్లికి ముందు ప్రెగ్నెంట్
ఆ అది
చిన్నతనం.
అయ్యావు, అది ఎంత డేంజరస్ విషయం.
తప్పు కదా, ఫస్ట్ అతనికి చెప్పాలి కదా.
చెప్దామని త్రీ మంత్స్ నుంచి చూద్దామని మేము మాట్లాడుకుందాం అనుకుంటున్నాం కానీ అసలు తను అవాయిడ్ చేస్తున్నాడని నేను నాకు చాలా భయంతో
అసలు వాడు ఎవడో తెలియదు, వాడి ఉద్యోగం తెలియదు, ఎక్కడ ఉంటాడో
ఎక్కడ ఉంటాడో
టెన్షన్తో ఉన్నాను మేడం.
తెలియదు, అడ్రస్ తెలియదు, వాడు పూ- పూర్వాపరాలు తెలియదు.
తెలీదు. ఆ
ఇప్పుడు సడన్ గా కనిపించకపోయేటప్పటికి వాడి గురించి ఎంక్వైరీ చేయటం మొదలు పెడతాం. ఇదేంటో ఆ ఎంక్వైరీ ఏదో ముందే చేసుకుని ప్రేమించి పెళ్లి చేసుకుని
పెళ్లి చేసుకుని కమిట్ అవ్వచ్చు
బాగా
సరిపోద్ది కదా.
కదా!
ప్యాంపర్ కిడ్ కదా, ఏం చేయాలో కూడా తెలియదేమో
ఎంక్వైరీలు తర్వాత
అదే పిల్ల మాటలే అర్థమవుతున్నాయి.
ఈవిడికి.
చేస్తారేందమ్మా మీరందరూ?
గారంగా పెంచారు.
బాగా ప్యాంపర్ చెప్తుంది కదా, మా నాన్నగారు ఏది కావాలన్నా కొనిపిస్తారు అని.
ఏ పని చేయనివ్వరు, ఏమీ తెలియదు. ఏదో రూమ్ లో తీసుకుంటున్నారు, ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు పెళ్లి ఎందుకమ్మా?
ఉమ్.
ఎంజాయ్మెంట్లు ఇట్లా కంటిన్యూ అయితే సరిపోయేదిగా.
లేదు మేడం, మళ్ళీ మా ఇంట్లో మ్యారేజ్ చూసుకుంటారు, నాకు
మ్యారేజ్ కావాలి.
అరే భయ్, సమాజంలో ఉండాలంటే కొన్ని కట్టుబాట్లు ఉంటాయి కదా.
చాలా ఇబ్బందిగా ఉంటుంది.
మరి అవి కాదనుకుని మళ్ళీ ఇప్పుడు పెళ్లి అడిగితే ఎట్లా? మీ వరకు మీరు ఎంజాయ్ చేసేస్తారు, పెళ్లిళ్ళు చేస్తారా సమాజం?
ఎప్పుడన్నా నేను చేసుకోనంటే ఏం చేస్తావు?
లేదు మేడం, తను తనతోనే ఇప్పుడు మా ఇంట్లో ఎలాగో మ్యారేజ్ చూస్తున్నారు కదా, అతని నేను ప్రేమించానని చెప్తా అన్న ధైర్యం నాకు ఉంది. తను ఒప్పుకుంటే నేను తీసుకెళ్లి పె- పెళ్లి చేసుకుంటాను.
ఎక్కడ తీసుకెళ్తావు?
అతను ఫోను లిఫ్ట్ చేయకుండా నన్ను అవాయిడ్ చేస్తున్నాడు. అందుకే నేను మిమ్మల్ని
అవునమ్మా, మీరు మాకు కంప్లైంట్ ఇచ్చారు, మేము ట్రేస్ అవుట్ చేసాం, అబ్బాయి వచ్చాడు. అదేదో నీకే వచ్చేవాడు కదా, నువ్వు మాట్లాడేసుకుంటే అయిపోయేది.
అది ఎందుకనేది తను చెప్పట్లేదు. మరి ఏంటనేది రీజన్ చెప్పట్లా.
ఓకే, నీకు రీజన్ చెప్పట్లా?
నన్ను ఎందుకు పెళ్లి
అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం అతన్ని పిలిచి.
యాహ్! మీరు
చేసుకోను అంటున్నావు, అది ఏంటనేది రీజన్ చెప్తే నేను కూడా.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.